ఎఫెసీయులకు ఆరు పద్దెనిమిది. ఆత్మవలన ప్రతి సమయమునందును ప్రతి విధమైన ప్రార్థనను విజ్ఞాపనను చేయుచు ఆ విషయమై సమస్త పరిశుద్ధుల నిమిత్తమును పూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపన చేయుచు మెలకువగా ఉండుడి. Amen. God bless you all. నా బిడ్డలారా, ఆదివారము అనగా నేను నియమించిన దినం కాబట్టి మీరంతా వేగముగా మీ పనులు చక్కాబెట్టుకొని మీ కుటుంబ సభ్యులతో కలిసి నా సాన్నిధికి రండి. నేను ఇచ్చే ఆశీర్వాదములు పొందండి. కీర్తనలు ముప్పై ఏడు ఐదు. నీ మార్గమును యెహోవాకు అప్పగింపుము, నీవు ఆయనను నమ్ముకొనుము, ఆయన నీ కార్యము నెరవేర్చును. ఆమేన్. నిన్ను బాధించిన వారి సంతానపు వారు నీ ఎదుటికి వచ్చి సాగలపడెదరు, నిన్ను తృణీకరించిన వారందరూ వచ్చి నీ పాదముల మీద పడెదరు. నిన్ను శాశ్వత శోభాతిశయముగాను బహుతరములకు సంతోషకారణముగాను చేసెదను. నా బిడ్డ, నీవు నా సన్నిధిలో కన్నీరు విడిచుట చూచితిని, నీ ప్రార్థన అంగీకరించితిని గనుక భయపడకు, ఇప్పుడే నిన్ను దీవిస్తున్నాను. నా కుమారుడా, నా కుమార్తె, నీ చుట్టూ ఉన్నవారు నీకు విరోధముగా ఉన్నారా? అయితే ఈ మాటలు విను, భయపడకుడి, వారిని చూచి దిగులుపడకుడి. నీతో కూడా వచ్చువాడు నీ దేవుడైన యెహోవాయే. ఆయన నిన్ను విడువడు, నిన్నెన్నడూ ఎడబాయడు. కాబట్టి నీ చుట్టూ ఎంతమంది నీకు విరోధముగా ఉన్నను నేను నీకు ముందుగా నడుస్తాను. నీకు వ్యతిరేకముగా రూపింపబడిన ఏ ఆయుధము వర్ధిల్లదు. నీవు ఇంకా ఎవరికీ భయపడాల్సిన అవసరం లేదు. యెహోవాయే నీ బలము. నీకున్న సమస్యలను చూసి దేవుడు నా జీవితంలో ఆలస్యం చేస్తున్నాడు, నన్ను పట్టించుకోవడం లేదు అనుకుంటున్నావు గాని నీవు విశ్వాసముతో ప్రార్థిస్తూ నిరీక్షణ కలిగియుండుము. నీ భవిష్యత్ ఎరిగిన దేవుడు ఎప్పుడు ఎలాంటి కార్యం నీ జీవితంలో చేయాలో ఆయనకు బాగా తెలుసు గనుక నిరీక్షణ కలిగియుండుము. నా కుమారుడా, ఇశ్రాయేలీలకు ఆధారమైనవాడు నరుడు కాడు అనుమాట నీవు విన్నావు కదా. తాను ఏర్పాటు చేసుకున్న ప్రజలమైన మనకు ఆధారమైనవాడు మానవుడు కాదు. ఆయన సర్వ సృష్టికర్త, సర్వశక్తిమంతుడు కనుక ప్రతి విషయంలో దేవుని పైన ఆధారపడుము, అద్భుతాన్ని చూస్తావు.